హలో. ఇటీవల america అధ్యక్ష అభ్యర్థిత్వం నుంచి వైదొలగినటువంటి జో బైడెన్ వ్యవహారంపై donald trump సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతానికి ఆ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఈ ఎన్నికల రేసు నుంచి ఆయన బలవంతంగా తప్పించారని, దీని వెనుక డెమోక్రాటిక్ పార్టీ పెద్ద కుట్రే పనిందని ఆరోపించారు. అంతేకాదు, రాజ్యాంగంలోని 25వ అధికరణను బూచిగా చూపించి మరీ ఆయన్ను తప్పుకోవాల్సిందిగా బెదిరించారని వ్యాఖ్యానించారు. మరి ఎన్నికల్లో పోటీ చేయాలని బైడెన్ ఆశించారని, కానీ వాళ్ళు పోటీ చేయనివ్వకుండా తప్పించారంటూ ఆయన పేర్కొన్నారు. మిన్నెసోటాలో జరిగినటువంటి ఓ ప్రచార ర్యాలీలో, ఓ ప్రచార కార్యక్రమంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి బైడెన్ వైదొలగడం వెనుక డెమోక్రాట్ల కుట్ర దాగి ఉంది. ఆయనకు 14 మిలియన్ ఓటర్ల మద్దతు ఉంది. ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని ఆయన అనుకున్నారు, మనసా వాచా కర్మణ. కానీ వాళ్ళు పోటీ చేయనివ్వకుండా తప్పించేశారు. ఆయన పట్ల వాళ్ళంతా కూడా చాలా దారుణంగా ప్రవర్తించారు. బరి నుంచి తప్పుకోకపోతే అవమానకర రీతిలో తప్పించాల్సి వస్తుందని కూడా సొంత పార్టీ వాళ్లే బెదిరించారు. ఇందుకు రాజ్యాంగంలో 25వ అధికరణాన్ని బూచిగా చూపించారు. మానసికంగా, శారీరకంగా మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కాబట్టి మీరే స్వయంగా తప్పుకోండి, లేకపోతే 25వ అధికరణ ద్వారా కూడా బలవంతంగా తప్పించాల్సి వస్తుందని డెమోక్రాట్ల బెదిరింపుల కారణంగానే బైడెన్ తప్పుకున్నారంటూ donald trump చెప్పుకొచ్చారు. ఒక అధ్యక్షుడు శారీరకంగా, మానసికంగా అసమర్థుడని భావిస్తే ఉపాధ్యక్షులతో పాటు క్యాబినెట్కి ఆ అధ్యక్షుడిని, అంటే ఆయన లేదా ఆమెను తప్పించే అధికారం ఉంటుంది. అంతేకాదు, అధ్యక్షుడు ఉన్నట్టుండి రాజీనామా చేసినా, ఏదైనా ప్రమాదంలో మరణించినా వైస్ ప్రెసిడెంట్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టొచ్చని ఈ అధికరణ తెలియజేస్తోంది. దీన్ని అమెరికన్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ హత్య తర్వాత తీసుకొచ్చింది. ఈ అధికరణను అడ్డం పెట్టుకుని బైడెన్ అధ్యక్ష ఎన్నికల బరి నుంచి సొంత పార్టీ వాళ్లే తప్పించారంటూ ట్రంప్ ఆరోపించారు. మొత్తానికి ఈ వ్యాఖ్యలైతే కలకలం సృష్టిస్తున్నాయి. ట్రంప్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలకు సంబంధించి, అందున బైడెన్కి సంబంధించి, అంటే తన ప్రత్యర్థి అయిన బైడెన్గా మొన్నటి వరకు ఉన్న బైడెన్కి సంబంధించి ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు మాత్రం మొత్తానికి ఆల్రెడీ వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా ట్రెండింగ్లో నిలిచాయి.